ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
గంజాయికి వ్యతిరేకంగా పోలీసుల సైకిల్ యాత్ర. anakapalliలో పోలీసులు గంజాయికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. గంజాయి లేని సమాజం కోసం అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. anakapalli రూరల్ పోలీసులు ఈరోజు మామిడిపాలెం, ఆర్వీఎస్ నగర్, దర్జీ నగర్ గ్రామాల్లో అభ్యుదయ సైకిల్ యాత్ర చేపట్టారు. సిఐ అశోక్ కుమార్, ఎస్ఐ రవికుమార్ మరియు ఇతర సిబ్బంది ఈ సైకిల్ ర్యాలీలో పాల్గొన్నారు. గ్రామాలలో సైకిల్ తొక్కుతూ డీజే పాటలు మరియు స్లోగన్ల ద్వారా గంజాయి వాడకం వల్ల కలిగే నష్టాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం మామిడిపాలెం హైస్కూల్లో విద్యార్థులకు, గ్రామస్తులకు ఒక మీటింగ్ పెట్టారు. సిఐ అశోక్ కుమార్ మాట్లాడుతూ గంజాయి, ఇతర మత్తు పదార్థాల వల్ల యువత భవిష్యత్తు నాశనమవుతోంది. విశాఖ రేంజ్ డీఐజీ గారి ఆలోచన, ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ సైకిల్ యాత్ర చేస్తున్నాం. తల్లిదండ్రులు తమ పిల్లలను జాగ్రత్తగా గమనించాలి. గంజాయి అమ్మే వారిపై, రవాణా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నాం. వారి ఆస్తులను కూడా జప్తు చేస్తున్నాం. ప్రజలు మాకు సహకరించాలి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, గ్రామ ప్రజలు మత్తు పదార్థాలకు దూరంగా ఉంటామని ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో anakapalli రూరల్ ఎస్ఐలు జి రవికుమార్, జె నాగేశ్వరరావు మరియు పోలీస్ సిబ్బంది, గ్రామ పెద్దలు పూడి పరదేశి నాయుడు, చెక్కల శ్రీనివాసరావు, ఇన్ఛార్జ్ హెచ్ఎం బాబు, టీచర్స్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
No to drugs. చదువే ముద్దు, డ్రగ్స్ వద్దు, చదువు.
యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా మందిని మేము పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, గంజాయి పండించే పంటల దగ్గర నాశనం చేస్తున్నాం, పంటలు ధ్వంసం చేసాం. పైన మన జిల్లాల్లో, ఏఎస్ఆర్ జిల్లాలో పంటలు నాశనం చేస్తున్నాం. ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళని చాలా మందిని మీరు పేపర్లో చూస్తున్నారు, పట్టుకుంటున్నాం రోజు కూడా. కేరళ నుంచి, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని కూడా మనం ఇక్కడ పట్టుకొని వాళ్ళందరినీ జైలుకి పంపుతున్నాం. అయినా కూడా వాళ్ళ సైకిల్ యాత్ర ఉద్దేశం ఏంటంటే, గంజాయి వల్ల యువత చాలా చెడిపోయి రేపు భవిష్యత్ తరాలకి ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని విద్యార్థి దశ నుంచే మంచి అభిప్రాయాన్ని, అంటే డ్రగ్స్ పైన చెడు అభిప్రాయాన్ని మనసుల్లో పెట్టాలనే ఉద్దేశంతో మన విశాఖపట్నం రేంజ్ డిఐజీ గారైనటువంటి శ్రీ గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ గారు ఈ సైకిల్ యాత్రని ఐదు జిల్లాల్లో, ఆయన పరిధిలో ఉన్న ఐదు జిల్లాల్లో కూడా అన్ని పట్టణాలను కవర్.